నమస్తే అండి, welcome to Suman T V. నేను గీతాంజలి. మొటిమలతో బాగా ఇబ్బంది పడుతున్నారా? మీ అందమైన ఫేస్ని మొటిమలు చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి కదా. నిజమే, మొటిమలు అలా పెరిగి పెరిగి పెద్ద పెద్ద మచ్చల్లాగా అయిపోతున్నాయి. ఇది చాలా ప్రాబ్లం అండి. టీనేజ్ వాళ్ళ దగ్గర నుంచి ఏజ్ పెరిగే కొద్దీ కూడా ఇవి చాలా సమస్యగా మారిపోతున్నాయి. అసలు వీటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది? మొటిమలు రాకుండా ఉండాలంటే మనం అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కేహా స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ నుంచి ప్రముఖ డర్మటాలజిస్ట్ డాక్టర్ దుర్గా కళ్యాణి గారు. వారితో మాట్లాడదాం. హలో డాక్టర్ గారు, నమస్తే.
హాయ్ అండి. నమస్తే.
అర్థమైపోయిందిగా, మొటిమలు అందంగా ఉంటాం, చిన్న మొటిమ వస్తే అబ్బా ఆ టెన్షన్ మామూలుగా ఉండదు అసలు.
ఆ! <laughs> కరెక్ట్.
రేపేదో ఫంక్షన్ ఉన్నా లేకపోతే ఎక్కడికైనా వెళ్తున్నా ఉన్నా నార్మల్ డేస్లో అయినా కూడా ఈ మొటిమలు అనేవి చాలా ఇబ్బంది పెడుతుంటాయి.
అవును. హ్మ్. అవును.
ఫస్ట్ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ఎప్పుడూ రాని మొటిమలు సడన్ గా ఎందుకు స్టార్ట్ అవుతాయి, రీజన్స్ ఏంటి?
ఇప్పుడు పింపుల్స్ అనేది టీనేజ్ నుంచి అడల్ట్స్ వరకు అందరిలో వస్తూ ఉంటాయి.
యా
డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్‌లో. అయితే ఒక్కొక్క దానికి ఒక్కొక్క రీజన్. ఇప్పుడు టీనేజ్‌లో అయితే సడెన్ హార్మోనల్ స్పర్ట్ వల్ల అలా వస్తది. అడల్ట్స్‌లోనేమో ఇప్పుడున్న స్ట్రెస్, హార్మోనల్ ఇష్యూస్ ఆహ్, వాటి వల్ల స్ట్రె ఆహ్, పింపుల్స్ అనేవి వస్తూ ఉంటాయి.
ఓ ఇవన్నీ కూడా.
సో, ఇలా ఒక్కొక్క ఏజ్‌లో ఒక్కొక్క రీజన్ వల్ల వస్తూ ఉంటాయి. మన డైట్, మన లైఫ్ స్టైల్ వీటన్నిటితో రిలేట్ అయ్యి ఉంటుందన్నమాట. సో, మనము దేనికొస్తుంది రీజన్ అనేది ఫస్ట్ ఫైండ్ ఔట్ చేసి దాని ప్రకారంగా మనం ట్రీట్ చేసుకుంటే ఆహ్, రిజల్ట్స్ అనేవి ప్రాపర్‌గా ఉంటాయి.
ఓకే ఓకే, చాలా డౌట్స్ ఉన్నాయి మేడం ఈ విషయంలో.
యాహ్!
ఫస్ట్ స్వీట్లు ఎక్కువ తింటున్నారా అయితే ఖచ్చితంగా మొటిమలు వస్తాయని, లేకపోతే బాగా వేడి చేసిన మొటిమలు వస్తాయని, దాంతో పాటుగా నెయ్యి నూనె పదార్థాలు తీసుకుంటే మొటిమలు వస్తాయంటారు.
<chuckles> ఆ! ఆ!
ఇది నిజమా?
హ్మ్. కొంతవరకు కరెక్టే.
ఓకే.
అంటే ఎలా అంటే ఇప్పుడు సపోజ్ మనది oily skin, acne prone skin అంటే పింపుల్స్ వచ్చే ఆహ్, కెప్ అంటే అలాంటి నేచర్ ఉన్న స్కిన్. అప్పుడేమవుతుందంటే మనకెందుకొస్తాయి అసలు పింపుల్స్ అంటే మన బాడీలో ఫేస్, అప్పర్ బాడీ అంటే అప్పర్ పార్ట్ ఆఫ్ the చెస్ట్‌లో sebaceous glands అని ఉంటాయి.
ఓకే.
ఇవి మన స్కిన్‌ని హైడ్రేటింగ్‌గా ఉంచడం కోసం ఆయిల్‌ని ప్రొడ్యూస్ చేస్తా ఉంటాయి. ఎప్పుడైతే అవి ఎక్సెస్ ఆయిల్‌ని ప్రొడ్యూస్ చేస్తాయో అప్పుడు మనకి పింపుల్స్ అనేవి వస్తాయి.
ఓ ఎందుకు ఎక్సెస్ ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తాయి?
ఎందుకు ప్రొడ్యూస్ చేస్తాయంటే ఇవి రీజన్స్. అంటే స్ట్రెస్ కానీ, హార్మోన్స్ ఉన్నప్పుడు ఆ గ్లాండ్స్ అనేవి ఇర్రెగ్యులర్‌గా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి.
ఆహా, ఓకే, యాక్టివేట్ అవుతుంది.
హైపర్ యాక్టివ్ అయిపోతాయి. ఆహ్, పీసీఓడీ ఉన్న వాళ్ళలో కూడా మనం పింపుల్స్ చూస్తా ఉంటాం.
యా, అవును.
థైరాయిడ్ ఉన్న వాళ్ళల్లో. సో, ఈ అంటే ఆహ్, యూట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో అంటే మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ ఇవన్నీ ఉన్న వాళ్ళల్లో కూడా మనం ఈ గ్లాండ్స్ హైపర్ రియాక్టివ్ అయిపోవడం చూస్తాం.
అవును.
సో, అది రిలేటెడ్ టు ఫుడ్ అన్నమాట. ఎప్పుడైతే మనం హై గ్లైసిమిక్ ఇండెక్స్ ఉన్న ఫుడ్ తింటామో, లైక్ స్వీట్స్ కానీ, చాక్లెట్స్ కానీ ఇలాంటివి తింటామో అప్పుడు ఈ గ్లాండ్స్ ఇంకా ఓవర్‌గా రియాక్ట్ అయిపోతాయన్నమాట.
ఓకే. చా ఓకే.
అంటే మీరన్నట్టు ఇందాక మనకి ఇవాల్టి వరకు ఉండదు. సడెన్‌గా ఒక ఐస్ క్రీమ్ తినేస్తాం.
సడన్ గా వస్తాయి మ్యామ్. అవును.
వచ్చేస్తది. సో, అలా ఫుడ్ రిలేటెడ్ యాక్ని అనేది చాలా కామన్‌గా చూస్తా ఉంటాం.
యా, ఓకే.
సో ఎలా తగ్గించుకోవాలి వీటిని అని చెప్పి అమ్మమ్మలు అమ్మ వాళ్ళు చెప్పే చిట్కాలు తెగ పాటించేస్తూ ఉంటాం. బట్ అవి కాస్త కొంచెం తేడా వచ్చేస్తూ ఉంటాయి.
హ్మ్. అవును.
వీటి వల్ల ఇదొక ప్రాబ్లం.
<chuckles> ఆ!
చిన్న చిన్న టిప్స్ ఏమైనా ఉంటాయి మ్యామ్ మామూలుగా వీటిని వచ్చిన వెంటనే తగ్గించుకోవడానికి అలా?
ఫస్ట్ ఏంటి అంటే మనకి రేపు ఫంక్షన్ ఉంది. ఈరోజు పింపుల్ వస్తే చాలా మంది స్ట్రెస్ ఫీల్ అయిపోయి దాన్ని ప్రెస్ చేస్తా ఉంటారు. సో, ఎప్పుడు అది చేయకూడదు. ఇంకా వర్స్ అవుతాయన్నమాట. సో, మనకి ఎప్పుడైనా పింపుల్ వచ్చింది, దగ్గరలో ఒక ఫంక్షన్ ఉంది అన్నప్పుడు మనం కొంచెం క్లిండామైసిన్ బేస్డ్ జెల్స్ పెడితే వెంటనే డ్రై అయిపోతది. స్పాట్ కూడా ఉండదు.
ఓకే.
అలా కాకుండా చాలా మంది పెద్ద గడ్డల్లా వచ్చేస్తాయి. ఫంక్షన్‌కి ముందే వస్తాయి అవి కూడా. సో, అప్పుడు మనం కొన్ని ఇంజెక్షన్స్ ద్వారా దాన్ని వన్ డేలో ట్రీట్ చేయొచ్చు.
ఓకే, వన్ డేలో ట్రీట్ చేసుకోవచ్చు.
వన్ డేలో ట్రీట్ చేయొచ్చు. చాలా పెద్దగా ఆహ్, గట్టిగా ఉంటాయి కొంతమందికి. సో, అది వన్ డే ఫంక్షన్ టైమ్ ఉన్నా కూడా, లేదు మనకేదన్నా అర్జెంట్ మీటింగ్ ఉన్నా కూడా వన్ డేలో కూడా ట్రీట్ చేసుకోవచ్చు.
ఓకే. అసలు ఎలాంటి మొటిమలని నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు?
ఏ పింపుల్ ఇప్పుడు పింపుల్స్ అనేవి స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేది ఏంటి అంటే బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ అనేవి చూస్తా ఉంటాం.
ఫస్ట్
తర్వాత కొంచెం మన స్కిన్ కలర్‌లో వస్తా ఉంటాయి. తర్వాత స్టేజ్ పస్‌తో ఉంటాయి. తర్వాత స్టేజ్ నాడ్యూల్స్ అంటే గడ్డల్లాగా ఉంటాయి. సో, ఏ స్టేజ్‌లో అయినా కూడా మనం ఎర్లీగా దాన్ని క్లీన్ చేసుకుంటూ పోతే చాలా ఈజీ అండ్ స్పాట్స్ లేకుండా, స్కార్స్ లేకుండా ట్రీట్ చేసుకోవచ్చు. అలా కాకుండా వస్తున్నాయి. మీరన్నట్టు హోమ్ రెమెడీస్. ఎందుకు హోమ్ రెమెడీస్ ఇప్పుడు పనిచేయట్లేదు అంటే, మన చిన్నగా ఉన్నప్పుడు హల్దీ గాని, ఏ బేసన్ గాని పెట్టేవారు.
ఈజీగా అవును.
కానీ ఇప్పుడు అవి కూడా కెమికల్స్ యాడ్ అవుతున్నాయి. ప్యూర్ కాదు కదా!
అచ్చా, ఓకే, అవి ప్యూర్ కాదు.
సో, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తున్నాయి. అలోవెరా జెల్స్ కానీ, సో, ఏదైనా కూడా. అందుకే హోమ్ రెమెడీస్ యూజ్ చేయడం వల్ల ఇంకా మనకి ఇంకా ఇరిటేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది స్కిన్.
వర్స్ట్ అవుతుంది.
సో, అలాంటివి ట్రై చేయకుండా ఎర్లీ స్టేజెస్‌లోనే కాంటాక్ట్ అయితే బాగా ట్రీట్ చేయొచ్చు.
చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే మ్యామ్, పింపుల్ వస్తుంది బాగానే ఉంటుంది, తగ్గినట్టే తగ్గుతుంది, మళ్ళీ స్టార్ట్ అవ్వటం ఒకటి.
హ్మ్.
అలా అవి మానకుండా అలా స్కార్స్ లాగా ఉండిపోతాయి.
హ్మ్.
వీటికి రీజన్ ఏంటి?
ఇప్పుడు మనకి ఎక్సెస్ సీబమ్ ప్రొడ్యూస్ అవ్వడం వల్ల అక్కడికి ఒక బాక్టీరియా వెళ్తదన్నమాట. వెళ్ళి మనకి పింపుల్స్ అనేవి వస్తాయి. సో, ఒకటి వచ్చిన తర్వాత ఒకటి వస్తూ ఉంది ఇంకా అంటే ఆ బాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఇంకా యాక్టివ్ స్టేజ్‌లో ఉంది.
ఉందనా?
సో, మనం దాన్ని ట్రీట్ చేయట్లేదు.
అచ్చా, ఓకే.
అందువల్ల మనకి ఇంకా కొత్తవి వస్తూ ఉంటాయి. సో, ఈ బాక్టీరియల్ ఇన్ఫెక్షన్‌ని మనం కొన్ని టాబ్లెట్స్ ద్వారా ట్రీట్ చేస్తే గనక కొత్తవి రాకుండా ఉంటాయి. కొంతమంది ఏం చేస్తారంటే మనకిప్పుడు పింపుల్ వచ్చింది. మన బాడీ దానికి రియాక్ట్ అయ్యి అక్కడికి కొల్లాజెన్‌ని పంపించి దాన్ని హీల్ చేయాలి. వీళ్ళు అప్పటి వరకు ఆగరు. ముందే దాన్ని ప్రెస్ చేయడము, గిచ్చడము, నెయిల్‌తో టచ్ చేయడం ఇలా చేస్తారు.
అవును.
అప్పుడేమవుతది, మనం ముందుకు ముందు అలా చేయడం వల్ల స్కార్ అనేది ఫామ్ అయిపోతది.
ఓకే.
కొంతమంది ఏంటి అసలు ట్రీట్ చేసుకోరు. దాన్ని పట్టించుకోరు. అప్పుడు అవి ఈ ఇన్ఫెక్షన్ అనేది ఇంకా ఎక్కువైపోయి స్కార్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అలా ఫామ్ అయిపోతుంది. మరి ఇలాంటి పింపుల్స్కి, ఈ స్కార్స్కి కేహాలో ఎటువంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి?
హ్మ్. సో, ఇప్పుడు మన దగ్గరికి ఎవరన్నా పింపుల్స్ కోసం వస్తే ఏ ఏజ్ వాళ్ళైనా సరే ఫస్ట్ అసలు ఎందుకు వస్తుంది అనేది ఇవాల్యుయేట్ చేయడం జరుగుతది.
రీజన్.
టీనేజా, స్ట్రెస్ ఉందా, ఫుడ్ హ్యాబిట్సా, లైఫ్ అంటే నిద్ర సరిగా పోవట్లేదా, ఇలా ఏ ఏ కైండ్ ఆఫ్ స్ట్రెస్ అయినా సరే, హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయా, ఇవన్నీ చూసుకొని రీజన్ ఎందు ఎందుకు వస్తున్నాయనేది తెలుసుకుంటాం. సో ఫస్ట్ ఆ రూట్ కాజ్ని ట్రీట్ చేసి ఆ తర్వాత మనం మెడిసిన్స్ అనేవి ప్రిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే ఎర్లీ స్టేజెస్లో వచ్చినప్పుడు ఒక మంచి స్కిన్ కేర్ రొటీన్ ఫాలో అయిపోతే వాళ్ళకి క్లియర్ అయిపోతుంది. అంటే మార్నింగ్ ఒక మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్, నైట్ ఒక మాయిశ్చరైజర్ సరిపోతుంది.
ఓకే
అలా కాకుండా ఇంకా యాక్టివ్ స్టేజ్లో వచ్చారు, ఇంకా ఎక్కువ పింపుల్స్ ఉన్నాయన్నప్పుడు కొన్ని యాంటీబయాటిక్స్ పెట్టాల్సి వస్తుంది.
ఓకే
ఇప్పుడు అలా కాకుండా గడ్డల్లాగా ఉన్నాయి, వాళ్ళ కొన్ని సపరేట్ టెస్ట్స్ ఉంటాయి. దాన్ని బట్టి ఒక two to three months course ఉంటుంది. So A kind of pimple అయినా కూడా మనం ఇక్కడ ట్రీట్ చేయడం జరుగుతుంది.
okay చేస్తారు. ఓకే.
ఇప్పుడు చాలా ఎక్కువగా ఉన్నాయి, మచ్చలు పడే అవకాశం ఉంది అన్నప్పుడు మనం కెమికల్ పీల్ ట్రీట్మెంట్ కూడా చేయొచ్చు.
ఓకే.
సో అలా చేసినప్పుడు ఏమవుద్దంటే ఏదైతే డ్యామేజ్డ్ స్కిన్ ఉందో అది వెళ్ళిపోయి నార్మల్ స్కిన్ అనేది వస్తుంది.
ఓకే. మా దాదాపుగా ఎన్ని రోజులు పట్టొచ్చు మ్యామ్ తగ్గడానికి, పూర్తిగా తగ్గిపోవటానికి?
ఎర్లీ స్టేజెస్ అయితే జస్ట్ స్కిన్ కేర్ రొటీనే కాబట్టి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో సెట్ అవుతుంది. బాగా ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే two to three months time తీసుకుంటాను నేనైతే.
కామన్ గా అడిగేది ఏంటంటే మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయా అంటారు.
సో ఇప్పుడు ఈ సీబమ్ అనేది మనకు ప్రొడ్యూస్ అవుతూనే ఉంటుంది, మనకు హార్మోనల్ చేంజెస్ అనేవి వస్తూనే ఉంటాయి, మనం అదే ఫుడ్ తింటూ ఉంటాము.
యా, వస్తూనే ఉంటాయి.
లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని మంచి నిద్ర, స్ట్రెస్ లేకుండా ఉంటే ఖచ్చితంగా రాకుండా ఉంటాయి. అవేం ఫాలో అవ్వము, జస్ట్ మీరు ఇచ్చిన జెల్తోనే మొత్తం తగ్గిపోవాలి అంటే అలాంటిది ఉండదు.
<laughs> కాదు, కొన్ని ఫాలో అవ్వాలి.
యా,
ఇక్కడ ఫుడ్స్ ఏమన్నా మార్చుకోవాలా, లేకపోతే మీరేమన్నా డైట్ పర్టికులర్ గా చెప్తారా వీటికి?
అంటే ఫస్ట్ ప్రెసెంట్ వాళ్ళకున్న డైట్ హ్యాబిట్స్ అడగడం జరుగుతుంది.
ఓకే.
మరీ ఇర్రెగ్యులర్ ఫుడ్ ఇంటేక్ లేదంటే హై గ్లైసెమిక్ ఉన్న ఫుడ్, ఎక్కువ స్వీట్స్ తింటున్నారు. ఈ సీజన్లో మాకు ఎక్కువ వచ్చేది ఏంటంటే మ్యాంగోస్.
అంతే కదా మ్యామ్, తినకుండా ఉండలేము.
<laughs> సో మ్యాంగో తినకుండా ఉండలేరు. సో అవి తిన్నప్పుడు ఎక్కువగా వస్తున్నాయి, ఇలాంటివి ఎక్కువగా వస్తాయి. సో అలాంటప్పుడు దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది ఖచ్చితంగా చెప్తాం.
సో అంటే ఎక్కువగా వాటర్ ఇంటేక్ కూడా మంచిదేనండి ఇట్లా పింపుల్స్ రాకుండా ఉండడానికి స్కిన్ కి?
యా, ఎప్పుడైనా మనకి గుడ్ హైడ్రేషన్ అనేది మెయింటైన్ అవుతే స్కిన్లో మనకి అన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. డ్రై అవ్వకుండా ఉంటుంది స్కిన్, పింపుల్స్ రాకుండా ఉంటాయి, అన్ఈవెన్ స్కిన్ టోన్ ఉండదు. ఇవన్నీ బెనిఫిట్సే వాటర్తో
ఓకే. సో ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా అందరూ తీసుకోవాల్సిందే.
అందరు తీసుకోవాలి.
Right, thank you so much doctor గారు.
yeah.
విన్నారు కదా, పింపుల్స్ అలాగే స్కార్స్ తో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి శ్రీనగర్ కాలనీలో ఉన్నటువంటి కేహా స్కిన్ అండ్ హెయిర్ క్లినిక్ లో బెస్ట్ ట్రీట్మెంట్ అందుబాటులో ఉందండి. ఎవరైతే ఈ ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకున్నారో స్క్రీన్ మీద నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాం, కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.